అందరికీ నమస్కారం, కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు క్రాస్ వద్ద రాజేందర్ రెడ్డి గారు నిర్వహించినటువంటి రైతుబడి అగ్రిషోలో ఉన్నాము. ఈ స్టాల్లో మనకి సర్బన్ ఆగ్రో విజన్స్ నుంచి మనకి డిస్క్ హ్యారోన్ అయితే కనుక చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి బనానా మల్చింగ్కి యూజ్ చేస్తారు. అంతేకాకుండా ఇది ఇంకా ఏ క్రాప్ రిమూవల్కి యూజ్ చేస్తారు అనేది దీన్ని డీల్ చేస్తున్నటువంటి డీలర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే మేడం.
సార్ మీ పేరు?
నా పేరు హర్షవర్ధన్ రెడ్డి మేడం.
ఓకే, ఎక్కడ ఉంటారు?
మేము మాది వచ్చేసి దాడితోట, తాడిమర్రి మండలం మేడం.
ఓకే సార్, ఈరోజు మనం సర్బన్ ఆగ్రో విజన్స్ నుంచి డిస్క్ హ్యారోన్ అయితే
ముందుగా ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రాజేందర్ రెడ్డి గారికి, అలాగే నాకు ఇంత నన్ను నమ్మి వీళ్ళు ఇటుకు వచ్చిన వీళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే సార్.
చెప్పండి మేడం.
ఇప్పుడు మనము disc harrow గురించి అయితే కనుక మాట్లాడుకుందాం సార్.
అవును మేడం.
ఇది మామూలుగా అయితే మనం బనానా మల్చింగ్కి యూజ్ చేస్తారని చెప్తున్నారు కదా, అంతేకాకుండా అలాగే మనకి ఇతర క్రాప్ రిమూవల్కి దేనికి దేనికి యూజ్ చేసుకోవచ్చు సార్? మేజర్గా ఇది దేనికి యూజ్ చేస్తారో చెప్పండి.
చాలా పంటల్లో కూడా యూజ్ చేసాం మేడం మనం.
ఓకే,
టు బనానా కాకోకుండా టమాటాలో యూజ్ చేసాము, మిర్చిలో యూజ్ చేసాము, వంకాయ చెట్లలో కూడా యూజ్ చేసాం మనం. తర్వాత మనం ఎనీ క్రాప్ రిమూవల్కి మనం యూజ్ చేస్తున్నాం మేడం ఇక్కడ.
దీని ప్రాసెస్ ఏంటి సార్? దీన్ని మౌంట్ చేయడానికి ఎంత హార్స్ పవర్ ఉన్న ట్రాక్టర్ యూజ్ చేసుకోవాలి?
డిపెండ్ మేడం. ఇప్పుడు ఇప్పుడు twenty disc twenty disc disc harrow madam. ఇది మనకు వచ్చేసి సిక్స్టీ నుంచి సెవెంటీ హెచ్పి వరకు మనకి యూజ్ యూజ్ అవుతుంది దీని గురించి.
ఓకే, ఈ డిస్క్ డయామీటర్ థిక్నెస్ ఎంత ఉంటుంది సార్?
ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది మేడం.
ఎంత డెప్త్ వరకు వెళ్తుంది సార్ సాయిల్?
మేడం సిక్స్ నుంచి సెవెన్ ఇంచెస్ వెళ్తుంది మేడం అది.
సిక్స్ నుంచి సెవెన్ ఇంచెస్. ఓకే సార్, ఇప్పుడు ఎవరన్నా మీకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా మిమ్మల్ని కనుక కాంటాక్ట్ అయితే అంటే మీరు ప్రొవైడ్ చేస్తారా ట్రాన్స్పోర్టేషన్ అనేది?
Hundred percent madam.
Okay, మరి మీకు దీనిపైన వాళ్ళకి అవగాహన రావాలి అంటే మీరు ఏ విధంగా, అంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉందా?
మాకు లేదు మేడం. మా సర్బన్ అగ్రో విజన్ నుంచి విజిట్ చేపిస్తాం మేడం.
అదొకసారి చెప్పండి, ఆ ఛానల్ నేమ్ చెప్పండి.
అవును మేడం. స సర్బన్ అగ్రో విజన్ నుంచి వాళ్ళు మేము ఆ లింక్ చేస్తాం మేడం.
ఓకే సార్, దీని ప్రాసెస్ చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ మనకి క్రాప్ రిమూవల్కి ఎన్ని టైమ్స్ వేసుకోవాలి, ఫస్ట్ టైం ఏం చేస్తుంది, సెకండ్ టైం ఎలాగా, అలాగా మొత్తం ప్రాసెస్ చెప్పండి.
ఇప్పుడు మనం బనానాలో అయితే మేడం త్రీ టైమ్స్ చేస్తున్నాం మేడం దీన్ని. First time, second time, three times madam. Per acre నుంచి మనం డిపెండ్ వాళ్ళకి ఏరియాని బట్టి వాళ్ళు ఎంత కావాలి, ఎంత కాస్ట్ డిపెండ్ చేస్తున్నారు మేడం.
వన్ ఏకర్కి వచ్చేసి ఇది ఎంతసేపు వర్క్ చేస్తుంది సార్?
త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మేడం
త్రీ నుంచి three and half hours time తీసుకుంటుంది.
time తీసుకుంటుంది.
ఓకే సార్, దీనికి వచ్చేసి మనము ట్రాక్టర్లో ఫ్యూయల్ ఇస్తాం కదా, ఎంత ఫ్యూయల్ అవసరం అవుతుంది వన్ ఏకర్కి వచ్చేసి?
పది నుంచి పద్నాలుగు లీటర్ల వరకు ఖర్చు అవుతుంది మేడం.
ఓకే, పది నుంచి పద్నాలుగు.
పద్నాలుగు లీటర్ల వరకు
అలాగే త్రీ అండ్ హాఫ్ అవర్స్ వచ్చేసి టైం టేకెన్ అవుతుంది.
టైం టైం తీసుకుంటుంది.
ఓకే, ఇది ఎలాంటి రైతులు అంటే చిన్నకారు రైతుల దగ్గర నుంచి ఎంతవరకు ఇది తీసుకునే ఉంటుంది ఇంత ప్రైస్ అనేది ఉంటుంది?
ఏ రైతైనా యూజ్ చేస్తుంటాడు మేడం.
ఆహా,
ప్రజెంట్ అంత ఇప్పుడు ట్రెండ్ అంతా ఇదే మేడం, ఇదే నడుస్తుంది.
ఓకే ఓకే. ఇది కాకుండా నార్మల్గా మ్యాన్ పవర్ తీసుకున్నట్లయితే కనుక ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ ఒక ఎకరానికి?
వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది madam.
One week ten days పనిని ఇది కేవలం మూడున్నర గంటల్లో ఫినిష్ చేసేస్తుంది.
ఒక మూడున్నర గంటల్లోనే చేస్తున్నాం మేడం, ఫినిష్ చేస్తాం.
ఎంతవరకు మనకి మ్యాన్ పవర్ ఆదా అవ్వచ్చు, అలాగే డబ్బు ఎంతవరకు ఆదా అవ్వచ్చు సార్?
డబ్బు అనేది మేడం మల్చర్ కొడితే మనకి ఎక్కువ అవుతుంది మేడం. డబ్బు అనేది చాలా తక్కువలో మనకు అయిపోతుంది మేడం, దీన్ని తక్కువలో అయిపోతుంది.
ఇదైతే మనకి తక్కువలో అయిపోతుంది.
మల్చర్ కొడితే మనం దాదాపు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేల వరకు కూడా ఖర్చు అవుతుంది మేడం.
ఓకే సార్, ఇప్పుడైతే కనుక మనం దీని గురించి చూసాం కదా, అంటే మెయిన్గా ఇది రైతులు తీసుకోవాలి అంటే దీనివల్ల మెయిన్ యూజెస్ ఇంకా బెనిఫిట్స్ ఏంటి సార్?
మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మేడం, దీనివల్ల మనం దీన్ని కొట్టడం వల్ల మన బెనిఫిట్ ఏంటంటే, మనం చాలా వాళ్ళు దీనికి దొబ్బేయడం కానీ ఇట్లా జరుగుతూ ఉండేది. ఇప్పుడు దీన్ని కొట్టడం వల్ల మనం దాన్ని భూమిలో చేసేస్తున్నాం మేడం. డబల్ ఫ్లో కానీ సింగిల్ ఫ్లో కానీ కొట్టి భూమిలోకి వేసేస్తున్నాం. అంటే దీనివల్ల భూమి సారవంతం పెరుగుతుంది మేడం, అంటే ఎరువు అవుతుంది మేడం అది.
పెరుగుతుంది. ఎరువు మనం ఎక్కడి నుంచి వేయకుండా డైరెక్ట్గా భూమిలోకి వెళ్తూ ఉంటుంది.
ఎక్కడ నుంచి వేయకోకుండా భూమిలోకి కాలిస్తే పొల్యూషన్ కదా మేడం, పొల్యూషన్ అండ్ డ్రాప్ అని దాన్ని కూడా మనకి దీంట్లోనూ కాల్చుకోకుండా మనం భూమిలోకి వేసేస్తున్నాం మేడం.
ఏవైతే
దీన్ని
కాలుస్తే ఎలాగ యూస్ కూడా ఏమి ఉండదు కాబట్టి దాంట్లో ఉన్న మంచి విటమిన్స్ మినరల్స్ అన్ని కూడా లోపలికి సాయిల్లోకి వెళ్ళిపోయి సారవంతం అయిపోతుంది సాయిల్ అనేది.
యూజ్ అవును, సాయిల్లోకి వెళ్ళి సారవంతం అయిపోయి భూమి ఎరువుగా మారుతుంది madam.
Okay sir, okay okay sir. ఇప్పుడైతే కనుక మన వీడియో అనేది కొంతమంది చూస్తూ ఉంటారు కదా, మరి డిస్ప్లే పైన మీ నెంబర్కి కాల్ చేస్తారు.
ఓకే మేడం, ఓకే
ఇప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాలు కాకుండా ఇక్కడ వేరే వాళ్ళు కానీ ఏమైనా ఆర్డర్ చేసుకోవాలంటే మీరు ఏ విధంగా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తారు?
అంతా మనం ప్రొవైడ్ చేస్తాం మేడం, ఎక్కడ కావాలన్నా కూడా.
ఏ అంటే ఏ విధంగా అంటే మనకి ఒక ట్రాక్టర్లో కానీ దేంట్లో ఎలా పంపిస్తారు?
లేదు మేడం, మనం ట్రాన్స్పోర్ట్లోనే చేస్తాం మేడం.
ఓకే, పంపించిన తర్వాత ఇన్స్టాలేషన్ ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా సార్ ఇన్స్టాలేషన్ అనేది, ఇన్స్టాలేషన్ ఏ విధంగా?
ఒక డీసీఎం కానీ మనం వాళ్ళకి వీడియో కాల్ ద్వారా కానీ చెప్పగలుగుతాం, లేదంటే మనకి చుట్టుపక్కల అందుబాటులో ఉంటే నేను వెళ్ళగలుగుతాను, నేను చెప్పగలుగుతాను మేడం.
చుట్టుపక్కల అయితే చుట్టుపక్కల అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇన్స్టాల్ చేసి చూపిస్తారు.
డైరెక్ట్గా వెళ్ళి ఇన్స్టాల్ చూపిస్తాను మేడం.
మరి డెమో ఏమైనా ఉంటుందా మీ దగ్గర?
డెమో ఉన్నది మేడం,
ఓకే, డెమో వీడియోస్ కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు చే okay, in case ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో సార్ ఏమైనా ఇబ్బంది వచ్చితే కనుక మీకు కాల్ చేయాలంటే twenty four into seven by ఎప్పుడైనా అవైలబిలిటీ ఉంటారా?
ప్రొ ప్రొవై ప్రొవైడ్ చేస్తాను madam, hundred percent ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, మీకు ఇది ఎంతకాలం వారంటీ ఉంటుంది?
టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం మేడం.
టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఏ ఈ చాచీకి, ఈ గోళానికి, వీటికి వాడే హబ్బుకి, బేరింగ్స్ కూడా two years warranty ఇస్తున్నాం.
two years వారంటీ ఉంటుంది. ఆఫ్టర్ టూ ఇయర్స్ ఏమైనా సరే ప్రాబ్లమ్స్ ట్రబుల్ షూటింగ్ ఏమైనా ఉంటే కనుక ఏ విధంగా ఛార్జ్ అవుతుంది సార్? ఆ స్పేర్స్ పార్ట్ వరకు మాత్రమే ఛార్జ్ చేస్తారా ఏ విధంగా?
డిపెండ్ మేడం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా మేడం. ప్రైజెస్ అనేది మన చేతుల్లో ఉండేటివి కాదు, ప్రైజెస్ అనేది ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే
డిపెండ్ ఆ రోజు ఏం ప్రాబ్లం వచ్చిందా, ఏం పోయినా అనేసి దాన్ని చూసుకొని చెప్తాం మేడం.
ఓకే. ఇది మ్యానుఫ్యాక్చర్ ఎక్కడి నుంచి sir?
Rajasthan madam, Sangriya, Rajasthan Hanumangarh district, Sangriya Sangriya madam.
Rajasthan. Okay sir, okay, thank you so much sir. So friends చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనము disc harrow అయితే కనుక చూసాము. అంటే ఇది వచ్చేసి మెయిన్గా బనానా మల్చింగ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా టమాటో ఇంకా ఇలాంటి క్రాప్స్కి రిమూవల్కి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే మనకి ప్యాడీ క్రాప్కి, వరికి వీటన్నిటికీ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది ఏంటంటే ఇప్పుడు నార్మల్గా క్రాప్ రిమూవ్ చేసిన తర్వాత దాని వేస్ట్ అంతా కూడాను మనం బర్న్ చేసేస్తే కాల్చడం ద్వారా దాని వల్ల యూజ్ అయితే ఏముండదు. సో ఇదైతే కనుక మనం మల్చింగ్ చేయడం వల్ల one or two three times మనం మల్చింగ్ చేయడం వల్ల దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా సాయిల్లోకి వెళ్ళి మనకి సాయిల్ అనేది సారవంతం అవుతుంది. సో దీనివల్ల యూజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ఇంకా అదర్ డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లే పైన వీరి యొక్క నెంబర్ అనేది మేము మెన్షన్ చేస్తున్నాము. అలాగే మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాకుండా Sarban agro visions YouTube channel కూడా ఉంది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి వెళ్తే కనుక మీకు వీటి గురించి డెమో వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి.
స్టార్ట్ అయింది.
మీరు అవి వాచ్ చేసేసి తప్పకుండా తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేసింది. మరొక వీడియోతో కలుద్దాం.